అండి, ఈరోజు మనము పప్పు చారు తయారు చేసుకుందాం. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నా, క్లీన్గా కడిగి కుక్కర్లో పెట్టాము. చింతపండు నానబెట్టాను. టమోటాలు, క్యారెట్, ఉల్లిపాయ, వంకాయలు, ములక్కాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, నానబెట్టిన చింతపండు చక్కగా కట్ చేసుకున్నా. ఆనియన్స్, టమోటాలు, క్యారెట్, పచ్చిమిర్చి, వంకాయ, ములక్కాయ, బెండకాయ ముక్కలు, ఆల్ వెజిటేబుల్స్ వేసాం ఎక్కువగా. కరివేపాకు, నీట్గా కట్ చేసుకున్నాం తాజా వెజిటేబుల్స్. పోపు పెట్టుకోవటానికి పోపు దినుసులు ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నుల్లిపాయ కచ్చాబచ్చా కొట్టుకోవాలి. కొంచెం చిన్నుల్లిపాయ ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసి ఎండుమిర్చి వేసాం. కరివేపాకు, ఎంత సువాసనో గుమగుమలాడుతుంది స్మెల్, పోపు స్మెల్. చిన్నుల్లిపాయ ఆ స్మెల్కి ఎంత బాగుంటుందో చిన్నుల్లిపాయ. పచ్చిమిర్చి చీలికలుగా చేసాం. ఆనియన్స్ చిన్న చిన్న ఉల్లిపాయలు రెండుగా కట్ చేసాం, చిన్నవి ఒక ఉల్లిపాయను ఆఫ్ చేసాం. సాంబార్లోకి మెయిన్ ఉల్లిపాయ ములక్కాయ బాగుంటుంది. కంపల్సరీగా ములక్కాయ ఉంటే బాగుంటుంది. ములక్కాయ లేకపోయినా పెడతారు అందరూ. టుడే పప్పు చారు, గుమ్మగుమ్మలాడే ములక్కాయలు, తాజా ములక్కాయలండి, ఊరి నుంచి తీసుకొచ్చారు. అసలు ఎంత తాజాగా ఉన్నాయంటే అంత తాజాగా ఉన్నాయి ములక్కాయలు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, ఫ్రెష్గా తాజాగా. పప్పుచారులోకి ములక్కాయ బాగుంటుంది. ఉల్లిపాయ ములక్కాయ ముక్కలు వేగిన తర్వాత కొంచెం దానిలో టమోటాలు, కూరగాయలన్నీ వేసుకొని కొంచెం ఆయిల్లో కొంచెం మగ్గితే ఫ్రై అయితే బాగుంటుంది, తొందరగా రెడీ అవుతుంది. అన్ని కూరగాయ ముక్కలు వేసేసాం దానిలో గిన్నెలో. టమోటా కూడా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా. తాజా కూరగాయలతో పప్పుచారు.
కొంచెం మగ్గుతుంది. పప్పు ఉడికింది, విజిల్స్ వచ్చేసినాయి. దాన్ని సాల్ట్ వేసి ఉప్పు వేసి మెత్తగా చేసుకోవాలి. కొంతమంది మెత్తగా ఉడకదనుకో కొంచెం పులుగు మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది. అసలు భలే మొత్తం మెత్తగా అయిపోతుంది. కానీ బాగా ఉడికింది పప్పు. దాన్ని గంటిపెట్టి ఇట్లా తిప్పితే పప్పు గుత్తి తీసుకొని తిప్పాలి మామూలుగా, అప్పుడు మెత్తగా అయిపోతుంది. బాగా ఉడికింది. ఉప్పు, కళ్ళుప్పు, పసుపు, తాజా పసుపు, చింతపండు పులుసు. బాగా మగ్గనియ్యాలి. పప్పు వేసుకోవాలి మగ్గిన తర్వాత. అప్పుడు బాగా ఉడికి ములక్కాయ ముక్కలోకి ఆ పులుసు అది పోయి టేస్ట్ అసలు ఎంత బాగుంటుందో. గుమ్మ గుమ్మలాడే పప్పు చారు, ఉల్లిపాయ ములక్కాడ తొక తొక ఉడుతున్నాయి చూడండి. ఇగో దానిలోకి గరం మసాలా సాంబారు మనం ఫ్రెష్గా కొట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, కొంచెం కందిపప్పు, ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసి కొంచెం మెంతులు కూడా, కొత్తిమీర. తొక తొక ఉడుకుతున్నాయి చూడండి. అట్లా బుడకలు వస్తే ఉడికినట్టు మా అమ్మమ్మ చెప్పేవాళ్ళు. అసలు ఎంత స్మెల్ వస్తున్నాయో పప్పుచారు.